హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు రెసిపీ కొత్తిమీర egg fry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి కొత్తిమీర egg ఫ్రైని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 5 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఎగ్స్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపిన egg బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ని ఇందులోకి వేసుకొని పైన ప్లేట్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం ఆమ్లెట్ని రెండో వైపుకి తిప్పేటప్పుడు ఆమ్లెట్ విరిగిపోకుండా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత 2-3 నిమిషాలు ఆమ్లెట్ని కాలనిచ్చి పక్కకు తీసేసుకోవడమే. ఒక 10 మినిట్స్ ఈ ఆమ్లెట్ కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న పీసెస్గా స్క్వేర్ టైప్లో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఆమ్లెట్ పీసెస్ని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొన్ని జీడిపప్పు, చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలు కట్ చేసుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకోండి. సగానికి తుంచుకొని వేసుకొని పచ్చిమిర్చి కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మనకి 10 రూపాయలు కట్టు ఉంటుంది కదా, అందులో సగం వేసానండి. ఈ కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా మనం కొత్తిమీర వేసిన దాంట్లో సగం కంటే కొంచెం తక్కువ ఉండాలి. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి, బాగా సన్నగా తరిగిన ఆనియన్స్ని ఒక కప్పు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 minutes ఈ ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చక్కగా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ని ఇంకొక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకోవాలి. మంటను బాగా తగ్గించుకొని ఇది మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ పచ్చిమిర్చి కొత్తిమీరని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న egg పీసెస్ ఉన్నాయి కదా, వాటి మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు ఈ ఆమ్లెట్ ముక్కలకి ఈ కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం పట్టే విధంగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇది మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక అర స్పూను చికెన్ మసాలా పౌడర్ కానీ లేదా గరం మసాలా అయినా వేసుకోవచ్చు.
రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర egg fry రెడీ అయిపోయింది. మనం ఎప్పుడూ చేసే egg ఫ్రైలా కాకుండా కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching.